Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
సద్గురు కటాక్షంతో ప్రారంభించుకున్న Sampoorna Hanumad Vaibhavam. ఒక్కొక్కప్పుడు నేను కూడా కాలేజీ లెక్చరర్గా పనిచేసే రోజుల్లో ఒక్కొక్కళ్ళు అడిగేవారు, పద్మాకర్ గారు మీకు ఏమవుతారండి అనేవారు కాలేజీకి వెళ్ళగానే. ఆయన మా అన్నయ్య గారండి, నేను ఆయన తమ్ముడినండి అనేవాడిని. అంటే రాముడు భీముడిలాగా. ఎందుకంటే సాయంత్రం ఏమో ఈ డ్రెస్సులో చూస్తారు, పొద్దుటపూట ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అలా చూసేవారు. చూడగానే వాళ్ళకి అనుమానం వచ్చేది. ఇప్పుడు జనం తెలివి మీరిపోయారులేండి, ఎక్కడ కనపడినా వాడు ఎవరో గుర్తుపెట్టేస్తారు, అది వేరే విషయం. కానీ అప్పట్లో కొంచెం మరీ నవయౌవనం కాబట్టి, ఇప్పుడు యౌవనం ఉంది కానీ అప్పటికిప్పటికి కొంచెం తేడా వస్తుందన్నమాట. అందువల్ల గుర్తుపట్టడం కొంచెం తేడాగా ఉండేదన్నమాట. ఎందుకు చెబుతున్నానంటే, నారదుడంతటి వాడు ఈ మొత్తం కాషాయాదులు తీసివేసి అపూర్వమైన వస్త్రాలు ధరించి మహారాజ వేషం వేసుకుని వెళ్ళాడు. అందరూ స్వాగతం చెప్పారు, ఆయనకు కూడా ఆసనం ఇచ్చారు. ఇప్పుడు మహారాజు అక్కడున్నవాడు రత్నాకరుడు ఒక దండ తన కుమార్తె చేతికిచ్చి, అమ్మాయి వచ్చిన వారిలో ఎవరు నచ్చారో వారి మెడలో ఈ దండ వెయ్యి అన్నాడు. ఆమె వరసగా అందరినీ చూచింది. నారదుని దగ్గరకు కూడా వచ్చింది. నారదుడు ఆనందంతో పులకించిపోతున్నాడు, హరిరూపం నాకు వచ్చింది, ఈ దండ నా మెడలో పడితే ఆమె కైదండ పుచ్చుకుంటాను అని పాపం పులకించిపోతూ ఉండగా, చిచ్చి వీణ్ణెవరండి ఈ సభకి పిలిచారు అందామె. నారదునికి మతిపోయింది. ఇంతలో నారదుని పక్కనే మరొక ఆయన వచ్చాడు. ఆయన మెడలో దండ వేసింది. టక్కున ఆయన గరుత్మంతుడి మీద ఈవిడ ఎక్కించుకు వెళ్ళిపోయాడు. నారదునికి ఆశ్చర్యం కలిగింది. ఆ వెళ్ళిపోతున్నవాడు విష్ణువేమో అని అనుకుని మహావేగంగా వెంటబడ్డాట. ఈ వెంట వస్తున్న ఆయన్ని చూచి గరుత్మంతుడి మీద పెడుతున్న శ్రీ మహావిష్ణువు ఆగిపోయాడు. నారదుడు ఎగాదిగా చూచి, నువ్వా శ్రీహరి ఎంత పని చేశావు, సభాభవనంలోకి నువ్వు కూడా వచ్చావా? ఏ నీకు ఆదిలక్ష్మి భార్య లేదా? ఎన్ని అవతారాల్లో ఎంతమంది భార్యలు లేరు? ఏదో దొరక్క దొరక్క ఒక్క కన్య దొరికితే ఆ ఒక్క కన్యని పెళ్లి చేసుకుందామని నేను ఆశపడితే ఆ కన్యను కూడా నువ్వు ఎత్తుకుపోతావా అన్నట్ట. అనగానే పక్కావిడ చిరునవ్వు నవ్వి, నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావా అద్దంలో నాయనా నిన్ను వరించడానికి అంది. వెంటనే నారదుడు ఆవిడ బుగ్గల్లోకేసి చూశాడు. ఎందుకంటే ఆవిడ చెక్కిళ్ళు అద్దాల్లా మెరిసిపోతున్నాయి. ఎంత అందంగా వర్ణించారండి మైత్రేయుల వారు, పరాశరుల వారు పరాశర సంహితలో. ఆవిడ ఈ చెక్కిళ్ళు, ఈ బుగ్గలున్నాయే, ఇవన్నీ అద్దాల్లాగా తళుక్కు తళుక్కుమంటున్నాయట. అందులో ఈయన చూసుకున్నాడు తన ముఖాన్ని. నల్లని కొండముచ్చు ముఖం, కోతి ముఖం. హరి అంటే వానరం, హరిముఖం నాకేమన్నాడుగైనా, అందుకని పోలిశెట్టి గారి హరిముఖం కాకుండా అలాంటి కోతి ముఖం ఇచ్చాడు. అందరికీ అందమైన ముఖం రమ్మంటే వస్తుంది ఏంటండి హరిశబ్దం. ఆయనేమో పరమాత్ముడు, ఆయనేమో ఆయన అలా వానరుడు అయిపోయాడు ఒక్క దెబ్బకి, నల్లని ముఖం అంట.
నారదునికి చాలా కోపం వచ్చేసింది, ఉక్రోషం వచ్చింది, తట్టుకోలేకపోయాడు. శ్రీహరి, ఎంత మోసం చేసావు! సౌందర్యంతో కూడిన చారు లక్షణ లక్షిత నఖపాద గుల్పజాను జంగోరు కఠినాభిమధ్యోదరమైన నీ సువర్ణ దివ్య మంగళ విగ్రహం నాకు లభిస్తుందనుకుంటే నాకు వానర ముఖం ఇస్తావా? దొరక్క దొరక్క అవకాశం దొరికితే అవకాశాన్ని కూడా దుర్వినియోగం చేసుకునేలా చేశావా? ఈ రోజు నుంచి నీకు నాకు మధ్యలో పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. నీకు నేను శాపం ఇస్తున్నాను. పదివేల సంవత్సరాలు తపస్సు చేశాను నేను ఒకప్పుడు. ఆ తపశ్శక్తి నాలో ఉంటే ఆ తపశ్శక్తితో నీకు ఇస్తున్న శాపాన్ని అనుభవించి తీరాలి నువ్వు. భవిష్యత్తులో భయంకరమైన నరజన్మ ఎత్తి పెళ్ళైన వెంటనే భార్య దూరమవ్వగా అనుక్షణం భార్య కోసం ఏడుస్తూ అలమటించిపోదువుగాక. అసలు నీ జీవితంలో ఎప్పుడూ భార్యాసుఖం సక్రమంగా ఉండకుండా ఉండుగాక. నీ పెళ్ళాన్ని రాక్షసులు ఎత్తుకుపోతే నాలాంటి కోతి ముఖాల వాళ్ళ సహకారంతో తెచ్చుకుందువుగాక అని శపించాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి తథాస్తు అన్నాడు. ఇంత కోపంతో తిడితే ఈయన తథాస్తు అనగానే తెల్లబోయాడు ఈయన. వెంటనే పక్కనున్న ఆవిడకే చూపించి, ఇప్పుడు చూడు ఈవిడెవరో అన్నట్ట. వెంటనే ఆవిడ ఆదిలక్ష్మిగా మారిపోయింది. నారదునికి కళ్ళు బైర్లు గమ్మాయి. ఎంత అపరాధం చేశాను, అమ్మ లక్ష్మీదేవి ఈవిడ, మహామాతని, జగన్మాతని, ఆదిలక్ష్మిని, శ్రీదేవిని వరించానా అని కన్నీళ్లు పెట్టుకుని కాళ్ళ మీద పడి క్షమించు తల్లి అని ఏడ్చాడు. ఏడవగానే, నాయనా, నువ్వు ఇంద్రలోకానికి వెళ్ళి, బ్రహ్మలోకానికి వెళ్ళి, కైలాసానికి వెళ్ళి మహామాయని జయించాను, స్త్రీలోలత్వం లేదు, త్రిమూర్తులంతా స్త్రీలోలురు అన్నట్లున్నావు అన్నాడు విష్ణువు. ఇంకెందుకయ్యా చచ్చిన పామును చంపుతావు? నా అహంకారమే ఈ పతనానికి మూలమని అర్థమయ్యింది. అహంకారం వల్ల ఇంత నీచ స్థితికి దిగజారుతానని నేను అనుకోలేదు. కన్న తల్లిని ఎవడైనా ప్రేమిస్తాడా? జగన్మాతని అందరూ పూజించాలి. అటువంటి జగన్మాతని నేను ఇవాళ వివాహం చేసుకుంటానన్నాను. ఈ పాపానికి ఇక ప్రాయశ్చిత్తం లేదు, క్షమించు బాబోయ్ అని ఇద్దరి కాళ్ళు పుచ్చుకుని ఏడ్చేశాడు. పశ్చాత్తాపంతో ఏడ్చాడు. శ్రీమతి చరిత్రం అనే పేరుతో దేవీ భాగవతంలో కూడా ఈ కథ ఉంటుంది. అప్పుడు విష్ణువు చిరునవ్వు నవ్వి, నాయనా, ఇది నీ తప్పు కాదు, నీలో ఉన్న మాయ. ఎవడైనా ఆత్మస్థుతి చేసుకుంటే వెంటనే వాడిలో ఉన్న అమ్మవారి శక్తి ఉపసంహరింపబడుతుంది. గుర్తుపెట్టుకోండి, నేను గొప్పవాణ్ణి, పండితుణ్ణి, లేక జ్ఞానిని, సంపద కలిగిన వాణ్ణి, ఇంకొకడిని ఇంకొకడిని ఎవడైనా తనను తాను పదే పదే పొగుడుకుంటే ఈ పైన మూర్ధంలో నుంచి అమ్మవారిలో ఉన్న దివ్యశక్తి ఎగిరిపోతుంది. మనందరిలో అమ్మవారి శక్తి ఉన్నది. ఆ శక్తి ఒక్కొక్కరిని ఒక్కొక్క కోణంలో వరిస్తుంది. ఒక్కొక్కడిలో జ్ఞానం రూపంలో, ఒక్కొక్కడి రూపం, ఒక్కొక్కడిలో అధికార రూపంలో, ఒక్కొక్కడికి సుఖ రూపంలో, ఒక్కొక్కడికి పదవీ రూపంలో, ఏదో ఒక రూపంలో ఈ శక్తి ఉంటుంది. ఆత్మస్థుతితో ఈ శక్తి ముందు పోతుంది.
ఇంకా పరనింద చేస్తే తక్కిన శక్తులన్నీ నశిస్తాయి. అమ్మవారి శక్తి పోయాక తక్కిన శక్తులన్నీ పోతాయి. అంటే ఈ విద్య, ఈ వినయము, ఇటువంటి లక్షణాలన్నీ పోతాయి. అక్కడి నుంచి వాడు సర్వభ్రష్టుడు అవుతాడు. నువ్వు ముందు ఆత్మస్థుతి చేసుకున్నావు, మాయని జయించానన్నావు, దాంతో జగన్మాతృశక్తి పోయింది. మమ్మల్ని నిందించావు త్రిమూర్తుల్ని, దాంతో తక్కిన శక్తులు పోయాయి. ఆ మాయ వల్లే కన్న తల్లి జగన్మాతని, ఆదిపరాశక్తిని, ఈ ఆదిలక్ష్మిని వరించావు. పైగా వరించడమే కాకుండా మహాభయంకరమైన పాపాన్ని కూడా వరించావు. అయినా పశ్చాత్తాపంతో నా పాదాల మీద పడ్డావు గనక పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం, నువ్వేం భయపడకు. ఇంకో రహస్యం చెప్పనా నాయన, ఇదంతా నా సంకల్పమే. హరి సంకల్పం లేకుండా ఈ జగత్తులో ఏదీ జరగదు. భవిష్యత్తులో రావణుడనే పేరుతో హిరణ్యకశిపుడు పుట్టబోతున్నాడు, కుంభకర్ణుడనే పేరుతో హిరణ్యాక్షుడు పుట్టబోతున్నాడు. కశ్యప ప్రజాపతికి దితికి ముగ్గురు సంతానం. అందులో మొట్టమొదటివాడు హిరణ్యాక్షుడు. అవడానికి వాడు చిన్నవాడైనా పుట్టడం ముందు పుట్టాడు గనక వాడిని పెద్దవాడు అంటారు చాలామంది తెలియక. కవల పిల్లల్లో ముందు పుట్టినవాడు చిన్నవాడు గుర్తుపెట్టుకోండి, తర్వాత పుట్టినవాడు పెద్దవాడు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, వజ్రాంగుడు ముగ్గురు సంతానం. వజ్రాంగుడు కొడుకే తారకాసురుడు అంటే, దితి కొడుకులే వీళ్ళందరూ కూడా. ఈ ముగ్గురు కొంచెం ఇంచుమించుగా పుట్టారు, కొద్ది క్షణాలు తేడాలో. అందులో హిరణ్యాక్ష హిరణ్యకశిపులు జయ విజయులు, వాళ్ళు మూడు జన్మలు ఎత్తుతారు. అందులో మొదటి జన్మ హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, రెండవది రావణ కుంభకర్ణులు, మూడేమో శిశుపాల దంతవక్త్రులు. వాళ్ళు మళ్ళీ భవిష్యత్తులో రావణ కుంభకర్ణులుగా పుడతారు. వాళ్ళని సంహరించడానికి నేను మానవ అవతారం ఎత్తాలి. నరుల చేతిలో తప్ప రావణునికి మరణం ఉండదు. నేను నరుడిగా పుట్టాలంటే ఒక కారణం ఉండాలి. ఆ కారణం నీ ద్వారా వచ్చింది. నీ శాపాన్ని అంగీకరించాను. ఇది నా సంకల్పం. నేనప్పుడు రాముడిగా ఆవిర్భవిస్తాను. అప్పుడు నువ్వు చెప్పినట్టే వానరుల సహకారం తీసుకుంటాను. ఈ వానరులలో నాకు సంపూర్ణంగా సహకారం చేయటానికి ఈశ్వరుడు అవతరిస్తాడు. కానీ నువ్వు ఒక చిన్న ఉపకారం చెయ్యి. నేను నీకు కొండముచ్చు ముఖం ఇచ్చాను, నల్లని కోతి ముఖం. ఈ కోతులందరూ నాకు సాయం చేసినా ఈశ్వరుడు నాకు సాయం చేసేటప్పుడు ఆయనకి మాత్రం ఎర్రని మూతి ఉండేలా చూడన్నట్ట. స్వామి ఆజ్ఞాపిస్తున్నావు కనుక అలాగే చేస్తున్నాను అన్నాడు నారదుడు. ఆ తర్వాత ప్రాయశ్చిత్తంగా తపస్సు కోసం వెళ్ళిపోయాడు. హరినింద చేశాక హరి క్షమించినా లోపల బాధ ఉంటుంది కదా. భగవంతుడు కరుణాస్వరూపుడు, ఆయన క్షమించాడు. అయినా చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవలసిందే. అందుకే మళ్ళీ తపస్సుకు వెళ్ళి ఇప్పటికి కూడా గంధమాదన పర్వతం మీద నారదునికి తపస్సు చేసినటువంటి చోట గుడి కట్టారు. ఇప్పుడు ఆ గుళ్ళ దగ్గరికి వెళ్ళడం కష్టంగా ఉంది, కానీ నారదుడు అక్కడ మళ్ళీ పదివేల సంవత్సరాలు తపస్సు చేశాట. ఆ తపస్సు వల్ల హరినిందా పాపం పోయిందనమాట. హరినింద గురునింద అంత తేలిగ్గా పోయే పాపాలు కావు. అందుకే వాటి జోలికి అసలు వెళ్ళనే వెళ్ళకూడదు. నారదుడు అలా వెళ్ళిపోయాడు.
ఇది జరిగిన మరికొద్ది రోజులకి సింహిక అని ఒక రాక్షసి ఉన్నది. చాలా గొప్ప రాక్షసి. ఆమె బ్రహ్మ కోసం తపస్సు చేసింది. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. వెంటనే ఆవిడ మరణం లేని ఒక కొడుకుని నాకు ప్రసాదించు అంది. బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వి, అంత తేలిగ్గా అలాంటి వరాలు ఇవ్వమమ్మా, భూమి మీద పుట్టాక ఎంతటి వాడైనా మరణించక తప్పదు. మరణము లేని కొడుకును నువ్వు కోరుకున్నా ఇచ్చే శక్తి నాకు లేదు, ఇవ్వను. కావాలంటే దీర్ఘకాలం జీవించేవాణ్ణో లేదా అంత తేలికగా మరణించని వాణ్ణో కోరుకో, అనగా నాకు ఒక కొడుకుని ప్రసాదించు, వాడి మరణ రహస్యం వాడు చెబితే తప్ప ఇతరులకు తెలియకుండా ఉండేలా అనుగ్రహించు అని. తథాస్తు అన్నాడు బ్రహ్మ. ఈ సింహిక వెంటనే ఇటువంటి కొడుకు ఎప్పుడు పుడతాడా, ఆ కొడుకు పుట్టడానికి ఒక మంచి భర్త ఎక్కడ దొరుకుతాడా అని వెళ్ళింది.
जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.